రోజు మాచర్ల పట్టణంలో జూలకంటి బ్రహ్మారెడ్డి శాసనసభ్యులి పుట్టినరోజు సందర్భంగా అంబేద్కర్ సెంటర్ నుంచి భారీ ర్యాలీతో క్రేన్ ద్వారా పెద్ద పూలదండ ఆవిష్కరణ, జనాలు తండోపతండాలుగా క్యాన్వాయ్లతో, బైకులతో నడుచుకుంటూ ఘనస్వాగతాన్ని పలికి మందులు, డీజే సౌండ్లతో దద్దరిల్లిపోయిన అంబేద్కర్ సెంటర్. ఈ స్పెషల్ విజువల్స్ కేవలం ఏపీ న్యూస్ వీక్షకులకు మాత్రమే. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా 15,000 మందికి భోజనాలు అరేంజ్మెంట్ చేశారు. అనేక చోట్ల కేక్ కటింగ్స్ మరియు సన్మాన కార్యక్రమాల్లో వివిఆర్ గార్డెన్స్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎంతోమంది అభిమానులు చుట్టుపక్కల పల్లెటూరు నుంచి తరలివచ్చి తమ అభిమానాన్ని పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారికి అభినందనీయం చేసుకుంటూ సత్కరించారు.